నమస్తే, welcome to Anu Lucky creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి గేదెల మార్కెట్లోనూ ఒకసారి గేదెల మార్కెట్లో ధరలు అనేటివి ఎంత ఉన్నాయనేది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఈ గేదెలు వచ్చేసి మొత్తం అమ్ముడపోయిన గేదెలు. ఇవి ఉట్టి గేదెలే, కట్టిన గేదెలు అయితే కాదు. ఇవి పెబ్బేరు మార్కెట్కి వచ్చినాయి. రేట్లు అనేటివి ఏం చెప్తున్నా అడుగుదాం ఒకసారి. పెద్దనా, ఎవరిది మీ మీదేనా? ఇది మీదేనా
మాది మాది కాదు, ఆయన అడుగు.
అన్న? మీవేనా? ఎవరు అన్న తెలియదా? ఈ గేదెల వాళ్ళు అయితే లేరు ఇక్కడ. మా మార్కెట్కి అయితే గేదెలు అయితే ఎక్కువ వచ్చినాయి. ఈ వారం అయితే సంత కొద్దిగా ఎక్కువ కొడుతుంది మార్కెట్లో. మరీ ఇంతకుముందు మార్కెట్లో అయితే చాలా డల్లుగా ఉండే మార్కెట్. ఇప్పుడు వర్షాకాలం స్టార్ట్ అయింది కాబట్టి గేదెలు కూడా మార్కెట్కి ఎక్కువనే వచ్చినాయి. ఉంది బ్రదర్, ఏం చెప్తున్నా రేట్ ఇది? యాభై ఐదు వేలు చెప్తున్నావా? ఎన్ని అవుతుంది అది? రెండో అయితే గేదె ఇది యాభై ఐదు వేలు చెప్తున్నాడు ధర వచ్చేసి. పాలేం చెప్తున్నానా? రెండు లీటర్ల నర, రెండు లీటర్ల నర చెప్తుంది ఇక్కడ వచ్చేసి పాలు. ఇద్దరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఆవులు ఉన్నాయి. సరే, రేట్లు అనేది కనుక్కుందాం. ఇక్కడ ఆవులు కూడా ఉన్నాయి, ఒకసారి రేట్లు అడుగు. అన్న ఏం చెప్తున్నా రేట్లు ఇవి?
అది అరవై ఐదు చెప్పినాను.
అది అరవై ఐదు వేలు చెప్తున్నావా?
ఇది నలభై, ఇది నలభై ఐదు, ముప్పై ఎనిమిది, యాభై ఆరు.
ఇది నలభై, ఇది నలభై ఐదు, ముప్పై ఎనిమిది, యాభై ఆరు. పాలేం చెప్తున్నావు అది?
అది ఐదు ఆరు ఉంటాయి, నాలుగు లీటర్లు.
ఇది నాలుగు, ఇది
ఇది నాలుగు ఐదు రెండు రెండున్నర.
ఇవి రెండు రెండున్నర. ఓకే, గోళ్ళు వచ్చేసి మొత్తం పొద్దులే ఉన్నాయా?
పేదలు కూడా ఉన్నాయి.
గేదెలు కూడా ఉన్నాయా? వీళ్ళు వచ్చేసి ఇక్కడ కర్నూలు నుంచి వస్తారు. కర్నూలేనా మీది?
కాదు, ఎమ్మిగనూరు మంత్రాలయం దగ్గర ఎమ్మిగనూరు
ఎమ్మిగనూరు నుంచి వస్తారు అంటే వీళ్ళు మంత్రాలయం దగ్గర ఎమ్మిగనూరు నుంచి వస్తాడు ఇక్కడ వచ్చేసి మార్కెట్కి.
వారారు మాసం.
ప్రతి వారం అయితే వస్తారు వీళ్ళు. ఒకసారి కావాలనుకున్న వాళ్ళైతే మార్కెట్కి అయితే రండి, ఆవులు అయితే దొరుకుతాయి ఇతని దగ్గర. అండ్ నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు ఏం చెప్తున్నాను ఈ గేదె. అన్న ఏం చెప్తున్నావు అన్న రేటు? రేట్ ఏం చెప్తున్నావు?
ఎనభై ఐదు చెప్పిన.
ఎనభై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్ని అవుతుంది?
మూడు అవుతుంది.
మూడు అవుతా. ఫ్రెండ్స్, ఇది వచ్చేసి ఎనభై ఐదు వేలు చెప్తుండ్రు, మూడు అయితే గేదె అంటే. ఏ ఊరు అన్న? ఏ ఊరు?
భీంపురం,
భీంపురం మండలం,
ధరూర్ మండలం, గద్వాల జిల్లా.
ధరూర్ మండలం, గద్వాల జిల్లా వస్తుంది.
ఒకసారి పోనీ రేపు.
Nine zero one four nine seven one six double zero.
Nine zero one four nine seven one six double zero. ఎవరన్నా అడిగిరా?
ఇంకా అడిగినరు, డెబ్బై ఐదుకి అడిగినారు, ఎనభై ఐదు వస్తే ఇస్తామంటున్నారు.
ఎంతవరకు అడిగిన? ఓకే, డెబ్బై ఐదు వరకు అడిగిండ్రు, ఎనభై ఐదు వరకు అయితే ఇస్తారండి. ఇతడు వచ్చేసి పాలు ఏం చెప్తున్నావు?
పాలు పొద్దున ఐదు, సాయంత్రం నాలుగు.
సాయంత్రం నాలుగు అంటే రోజుకు తొమ్మిది లీటర్లు చెప్తున్నావు. రోజుకు తొమ్మిది లీటర్ల పాలు చెప్తుండే. ఇతడు వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇక్కడ కూడా గేదె ఉంది. ఏం చెప్తుండో రేట్ అడుగు. అన్న ఏం చెప్తున్నా అన్న రేట్ ఇది? ఎనభై. ఈ గేదె వచ్చేసి ఎనభై వేలు చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి ఎనభై వేలు మార్కెట్కి అయితే వచ్చింది. పెద్దనా ఏం చెప్తున్నా ఇది రేటు? ఇది ఏం చెప్తున్నావు రేటు?
నలభై
నలభైయా? ఎన్ని ఈతలు అది? ఫ్రెండ్స్ మూడు ఈతల గేదె. ఇది వచ్చేసి నలభై వేలు చెప్తున్నాడు. ఇక్కడ వచ్చేసి పెబ్బేరు మార్కెట్ వచ్చి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఈ గేదె ఉంది. అన్న ఏం చెప్తున్నా రేట్ ఇది? అన్న అరవై చెప్తున్నా. ఎన్ని ఈతలు అది?
నాలుగు ఐదు.
ఐదో ఈతనా? ఇది ఐదో ఈత గేదెనంట, అరవై వేలు చెప్తున్నది. పాలు ఏం చెప్తున్నా? పాలు వచ్చేసి నాలుగు మూడు అంటే రోజుకు ఏడు లీటర్ల పాలు చెప్తుండే. ఇక్కడ వచ్చేసి రోజుకు ఏడు లీటర్ల పాలు లాగా చెప్తుంది. మార్కెట్కి అయితే వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉంది. ఒకసారి అడుగుదాం పెద్ద ఏం చెప్తుండో. పెద్దనా ఏం చెప్తున్నా రేట్ ఇది?
అరవై ఐదు చెప్తాను.
అరవై ఐదు చెప్తున్నావా? ఎన్ని ఈతలు అది?
రెండు అవుతాను కదా.
రెండో ఈతనా? ఇది వచ్చేసి అరవై ఐదు వేలు చెప్తుండో. రెండో ఈత పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చింది. ఇది దూడకి ఏ పోతా దున్నపోతుందా? ఎవరి మీది? మునగాల. ఏది మా గద్వాలనా? చిన్నేటి అవతల మునగాల అంట వీళ్ళది వచ్చేసి పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాయి. అండ్ ఎక్కువ మొత్తంలో అయితే పెబ్బేరు మార్కెట్లో పెద్ద సైజు ఎద్దులు అయితే పెద్ద సైజు గేదెలు అయితే వచ్చినాయి. సారీ ఎద్దులు అంటున్నా, పెద్ద సైజు గేదెలు అయితే మార్కెట్కి అయితే వచ్చినాయి. ఇంతకుముందు మార్కెట్లో అయితే చాలా డల్లుగా ఉండే గేదెలు, అసలు మొత్తానికే లేకుండే. ఒక టూ వీక్స్ అవుతుంది గేదెలు అయితే పెబ్బేరు మార్కెట్కి బాగానే వస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి. ఒకసారి గేదె ఏం చెప్తున్నా అడుగు. బ్రదర్ ఏం చెప్తున్నా నా రేటు? ఎనభై వేలు చెప్తున్నా. పాలు
పొద్దున నాలుగు, సాయంత్రం మూడున్నర.
పొద్దున ఆరు, సాయంత్రం మూడున్నర, అంటే తొమ్మిదిన్నర లీటర్లు చెప్తున్నావా? ఎవరి మీదే? అయితే పెబ్బేరు మార్కెట్కి వచ్చింది వ్యాపారస్తులు.
కాలేదన్నా, దాని సొమ్ము అయితే నేను పట్టిస్తా. అరవై
నెక్స్ట్ వచ్చేసి ఇవి పెద్ద సైజు గేదెలు. ఇవి గేదెలు ముర్రాజాతి గేదెలు. సార్ కావాలనుకున్న వాళ్ళు అయితే పెబ్బేరు మార్కెట్కి అయితే రండి. వచ్చిన తర్వాత మార్కెట్లో ఫస్ట్ మిల్కింగ్ చెక్ చేసుకున్న తర్వాతనే గేదెలు అనేది తీసుకోండి. ఎందుకంటే చాలామంది రైతులు మోసపోయింది, అందుకే చెప్తున్నా మీకు. మిల్కింగ్ కెపాసిటీ చెక్ చేసుకున్న తర్వాత గేదెలు అనేది కొనుగోలు అయితే చేయండి మార్కెట్లో. ఓకే.